అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం నవయుగ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి పీవీటీ మార్కెట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 211 అండి. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం ఇంతకుముందు గద్వాల్ శారీస్ వీడియో చేసామండి. మంచి రెస్పాన్స్ వచ్చింది. శారీస్ అయితే సూపర్ కలర్ కాంబినేషన్స్లో చాలా బాగా మనకి గద్వాల్ కంటే కూడా తక్కువ ప్రైసెస్లో అయితే మనకి ఇక్కడ చూపించడం జరిగింది. చాలా మంది పర్చేస్ చేశారు. అండ్ ఈ రోజు వీడియో ఏంటంటే వీళ్ళ దగ్గర ఏం దొరికినా కూడా ప్యూరేనండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్లోనే దొరుకుతాయి. అంటే ఇవాళ రేపు మిషన్ మేడ్ ఎక్కువైపోయినాయి. బట్ ఏంటంటే వీళ్ళ షాప్లో ప్యూర్గా హ్యాండ్లూమ్స్ ఎక్కువ దొరుకుతాయండి. అది కంచి పట్టు కావచ్చు, గద్వాల్ పట్టు కావచ్చు, నారాయణపేట పట్టు కావచ్చు, వెంకటగిరి పట్టు కావచ్చు, ఇక్కత్ పట్టు కావచ్చు, ఎలాంటిదైనా కూడా ప్యూర్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మీరు ప్యూర్ కావాలంటే ఖచ్చితంగా నవయుగ హ్యాండ్లూమ్స్ అయితే మీరు విజిట్ అవ్వాల్సిందే. చాలామంది మిషన్ మేడ్ తీసుకొచ్చేసి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అని చెప్పి అమ్మేస్తున్నారు. బట్ నవయుగాలు అలా ఉండదండి. చాలా మంచి శారీస్ దొరుకుతాయి మనకి. ఇది చూడండి, ఇవి వచ్చేసి ప్యూర్ కంచి పట్టు శారీ అండి. మీకు చూడండి బుటీ చూడండి, మంచి చిన్న ఫ్లవర్ బుటీ వచ్చింది శారీ అంతా కూడా. కాంట్రాస్ట్ కలర్ గ్రీన్ కలర్లో మనకి బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి 1 మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారండి. జస్ట్ 6500 అండి. మనకి బయట దీన్ని మీరు కంపేర్ చేసుకోండి, చాలా చాలా ఎక్కువ ప్రైసెస్కి అయితే ఇవి శారీస్ మామూలుగా సేల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా యాక్చువల్ ప్రైస్ అయితే 7500 అండి. బట్ ఏంటంటే ఆఫర్ ప్రైస్ కింద 6500కి ఇస్తున్నారు. అండ్ ఇందులో నేనండి ఇంకా కొంచెం చిన్న బార్డర్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి కొంచెం చిన్న బార్డర్ వస్తాయండి. ఇవి వచ్చేసి మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చి 7200, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి మనకి 6000కి వస్తున్నాయండి. మీరు ఇంకెక్కడన్నా కంపేర్ చేసుకొని మీరు ఇక్కడైతే శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మీరు షాప్ని విజిట్ చేస్తే ఇదే కాకుండా కలెక్షన్ అనేది చాలా ఉంటుంది కాబట్టి మీరు 1 or 2 purchase చేసుకొని ఇంకా ప్రైస్ కూడా మీరు మాట్లాడుకోవచ్చు అండి. వచ్చి ఒకవేళ మీకు నచ్చితే ఇంకొక 100, 200, 300 కూడా అటు ఇటు మాట్లాడుకోవచ్చు, నెగోషియేట్ చేసి తీసుకోవచ్చు. ఇవి స్మాల్ బార్డర్ అండి. అండ్ వీటితో పాటు ఈరోజు వీడియోలో మనము నారాయణపేట పట్టు అండి. నారాయణపేట పట్టు ఎప్పుడూ కూడా ఎవర్ గ్రీన్ అండి. నారాయణపేట చూడండి, ఇవాళ రేపు ఏంటంటే కంచి పట్టు ఎక్కువ మందంగా ఉన్నవి ఎవరు ఇష్టపడట్లేదు, లైట్ వెయిట్లో చూస్తున్నారు. నారాయణపేట లైట్ వెయిట్లోనే చాలా బాగుంటాయండి కలర్ కాంబినేషన్స్. పట్టు ఇది కూడా చూడండి ఎంత బాగుంది. మంచి పింక్కి బేబీ పింక్ వచ్చేసి మనకి లావెండర్ కలర్ వచ్చింది. ఇవన్నీ కూడా మనము వీడియోలో డీటెయిల్గా చూద్దాము, ప్రైసెస్, శారీస్ అన్నీ కూడా. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియోలో మీకు ఎలాంటి శారీ నచ్చినా కూడా మీరు త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళైతే వాళ్ళ స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తాము, మీరు వాళ్ళకి మెసేజ్ చేస్తే. ఇవే కాకుండా ఇంకా కలెక్షన్ అనేది హ్యూజ్ కలెక్షన్ ఉందండి. వీడియోస్ లెంత్ సరిపోదని కొన్ని చూపిస్తున్నాము. మీకు ఏమేం కలర్స్ అవైలబుల్ ఉన్నాయో ఆ కలర్స్ అన్ని మీకు పిక్స్ పెడతారండి, మీరు దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు.
అండ్ షాప్ని విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా అయితే విజిట్ చేయండి. హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు అయితే నేను ఏం చెప్పలేను, కానీ హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. డైలీ వేర్స్ అంటే మనకి పెట్టుబడులకి, చిన్న చిన్నగా పెట్టుబడులకు ఉండే శారీస్ దగ్గర నుంచి పెళ్ళికి కావాల్సిన పట్టు చీరల వరకు అన్ని శారీస్ అయితే వీళ్ళ షాప్లో మీకు అవైలబుల్ ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి Navayuga Handlooms పీవీటీ మార్కెట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి 211. సో ఇప్పుడు నెక్స్ట్ శారీస్ అన్ని కూడా డీటెయిల్గా చూపిద్దామండి. నేను చూపిస్తానండి ఇవాళ వీడియోలో. అన్నీ చూపించాలంటే టైం సరిపోదు, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి కొన్ని శారీస్ అయితే మీకు జస్ట్ అలా ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే షాప్ని విజిట్ చేయండి. ఇవాళ చూపించేది చాలా కొంత స్టాక్ వరకేనండి. షాప్లో ఇంకా చాలా స్టాక్ ఉంటుంది. ఇదిగోండి, మనకు వచ్చేసి పోచంపల్లి ఉన్నాయి, గద్వాలు ఉన్నాయి, పోచంపల్లి లెహంగాస్ ఉన్నాయి, మనకి నారాయణపేట పట్టు ఉన్నాయి, ప్యూర్ కంచి పట్టు ఉన్నాయి, అండ్ గద్వాల్ పట్టు ఉన్నాయి, అండ్ మంగళగిరి పట్టు ఉన్నాయి. All types of saris handlooms అని దొరుకుతాయండి. జస్ట్ మీకు కొన్ని శారీస్ అయితే ఇవాళ వీడియోలో చూపిస్తాను. ఇది చూడండి, మంచి పింక్ అండి. పింక్ వచ్చేసి సెల్ఫ్ బార్డర్ వచ్చిందండి. సెల్ఫ్ కలర్లో బార్డర్ వచ్చింది. కింద వచ్చేసి బిగ్ బార్డర్, పైన వచ్చేసి స్మాల్ బార్డర్, మధ్యలో వచ్చేసి బూటీస్. ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. అయితే ఇవన్నీ కూడా మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 7500 అండి. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 6500కి అయితే ఇస్తున్నారు. ఒకవేళ ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. జస్ట్ నేను మొత్తం చూపించనండి, జస్ట్ ఇలాగా కొన్ని శారీస్ వేస్తాను. ఒకవేళ నచ్చితే ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ చూసారు కదండి, ఇది వచ్చేసి మంచి రెడ్కి వచ్చేసి ఎల్లో వచ్చింది. ఇది చూడండి, మనకి గ్రే కలర్ అని చెప్పొచ్చు. గ్రే కలర్కి వచ్చేసి మనకి మెరూన్ కలర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్కి వచ్చేసి మంచి లావెండర్ కలర్, వైలెట్ కలర్ అయితే వచ్చింది. బుటీస్ కూడా చూడండి ఎంత అందంగా వచ్చిందో శారీ అంతా బుటీస్ వచ్చేసి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మంచి కలనేత వచ్చిందండి, ఆరెంజ్ వచ్చింది. ఆరెంజ్కి వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది చూడండి. ఇవన్నీ బిగ్ బార్డర్ శారీస్ అండి. అండ్ స్మాల్ బార్డర్ కూడా ఉన్నాయి, అవి కూడా కొన్ని కొన్ని చూద్దాము. శారీస్ చాలా ఉందండి కలెక్షన్, అన్నీ చూపించాలంటే టైం సరిపోదు, కొన్ని అయితే చూపిస్తున్నాము. షాప్ని విజిట్ అవుతే మీకు ఇంకా కలెక్షన్ అనేది చాలా దొరుకుతుందండి. అవి ఓన్లీ కంచిపట్టు శారీసే కాదండి, కంచిపట్టు శారీసే కాదు, ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. పెట్టుబడులకు కూడా మీకు మంచి మంచి శారీస్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతాయి.
ఈ చీర చూడండి ఎంత బాగుందో అసలు. కలర్ కాంబినేషన్ కానీ కట్టుకుంటే కానీ ఎంత అందంగా ఉంటుందో చూడండి శారీ. అండ్ ఇవి స్మాల్ బార్డర్స్ అండి. బిగ్ బార్డర్స్ ఇంకొక కలర్ ఉంది చూద్దాం. పింక్ అండి, మంచి పింక్కి వచ్చేసి మనకి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఇది ఒక కలర్. అండ్ ఇవన్నీ వచ్చేసి స్మాల్ బార్డర్స్ అండి. ఇవి స్మాల్ బార్డర్స్. ఇవన్నీ వచ్చేసి మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 7200 అండి. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 6000కి వచ్చేస్తుంది.
6,000.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా బాగున్నాయండి. అండ్ పట్టు శారీస్ అనేది ఎవర్ గ్రీన్. బట్ ఏంటంటే ఇంత లైట్ వెయిట్లో పట్టు శారీస్ అంటే ఇప్పుడు అందరూ కూడా ఇలాంటి శారీసే ఇష్టపడుతున్నారు. హెవీగా బార్డర్స్, హెవీగా వెయిట్ అవన్నీ కూడా ఇష్టపడట్లేదండి. ఇది వచ్చేసి మంచి లైట్ గ్రీన్కి వచ్చేసి మనకి కొంచెం డార్క్ గ్రీన్లో అయితే ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇంకా చాలా ఉన్నాయండి, జస్ట్ మీకు పైనుంచి చూపిస్తాను చూడండి. ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇది ఒక కలర్. ఇవన్నీ కూడా చిన్న బార్డర్స్ అండి. ఇంతకుముందు మనం బిగ్ బార్డర్స్ చూసాం కదా, ఇవి చిన్న బార్డర్స్. ఇవన్నీ వచ్చేసి మనకి 6000కి వచ్చేస్తాయండి. మీరు షాప్ని విజిట్ చేస్తే మీరు వీటితో పాటు ఇంకా వేరే శారీస్ కూడా చూసుకోవచ్చు. ఏమన్నా ప్రైజింగ్ ఏమన్నా మీకు కొంచెం అటు ఇటు కావాలనుకుంటే మీరు షాప్ని విజిట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఒక 200, 300, ఒక 100 అలాగా తేడాలో కూడా మాట్లాడుకోవచ్చు అండి. ఎందుకంటే వీళ్ళు పెట్టిందే చాలా తక్కువ ప్రైసెస్, ఇంకా తక్కువ ప్రైసెస్లో ఇవ్వాలంటే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీకైతే నచ్చితే కనుక వచ్చి మీరు శారీస్ ప్రైసెస్ కోసం కాకుండా వెరైటీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇక్కడ విజిట్ అవ్వాల్సిందేనండి. మీరు ప్రైసెస్ కూడా చూస్తే మీరు బయట షాప్స్తో కంపేర్ చేస్తే చాలా చాలా తక్కువ ప్రైసెస్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఏంటంటే వీళ్ళకి ఓన్గా వీళ్ళు ప్రొడక్షన్ చేస్తారు కాబట్టి అంత తక్కువ ప్రైసెస్లో అయితే ఇవ్వగలరండి. అండ్ ఇచ్చేసి ఇది నారాయణపేట అండి, Narayanpet పట్టు శారీ.
Narayan.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను నేను, కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ఇదిగోండి, మీకు శారీ అంతా ఇలా వస్తుందండి. మంచి చిలక పచ్చ గ్రీన్ అండి. ఈ చిలక పచ్చ కూడా అని చెప్పలేము, మంచి గ్రీన్కి వచ్చేసి ఆరెంజ్ కలర్ బార్డర్ అండి. శారీ అంతా బుటీ వచ్చింది చూడండి, ఫ్లవర్ బుటీ వచ్చింది. అండ్ కింద వచ్చేసి మనకి కోటకొమ్మ డిజైన్ వచ్చింది.
ఇది పళ్ళు. పళ్ళు కూడా చూడండి, చాలా గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లేన్ ఇచ్చి మనకి హ్యాండ్స్కి వచ్చేసి టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చింది. అండ్ దీని ప్రైస్ కూడా అండి 7,500 అండి. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 6,500 అండి. దీంట్లో కూడా కొన్ని కలర్స్ మీకు జస్ట్ అలా ఓపెన్ చేసి చూపిస్తాను, తర్వాత మిగతావి కలర్స్ చూపిస్తానండి. ఎందుకంటే మనం శారీస్ అన్నీ ఓపెన్ చేసేస్తే మళ్ళీ ఫోల్డింగ్స్ రాకపోతే వాళ్ళకు కూడా ఇబ్బంది పడతారు. ఎందుకంటే కాస్ట్లీ శారీస్ కదండి, ఒకసారి మడత కొడితే శారీ లుక్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి బ్లూకి వచ్చేసి మనకి డార్క్ రెడ్ కలర్ వచ్చింది. అండ్ ఇందులోనే ఇది ఒకటండి, ఇది లావెండర్కి వచ్చేసి రెడ్ వచ్చింది. ఈ లావెండర్లో ఇది చెక్స్లో వచ్చిందండి.
ఈ చెక్స్ వచ్చి రేట్ ఎక్కువ ఉంది.
ఇది ఎంతమ్మా?
7,500, 7,500.
7,500.
7,500.
ఓకే, ఇది వచ్చేసి చెక్స్లో వచ్చిందండి. ఇది ఏంటంటే జరీ చెక్స్కి జరీ ఎక్కువ అవుతుంది కాబట్టి వీటి ప్రైస్ వచ్చేసరికి 7,500.
రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, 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 రిచ్ పళ్ళు.
7,500. మీకు దీనికి ఇంకా డిఫరెన్స్ ఏంటంటే రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు అనేది మనకి ఇదిగోండి, దీనికి ఎక్కువ జరీ పడుతుంది కాబట్టి కొంచెం ప్రైస్, దీనికి కూడా జరీ ఎక్కువ వస్తుంది కాబట్టి 7,500 అండి. దీంట్లో ఇదిగోండి, ఇది ఒక కలర్ ఉంది,
చెక్స్లో ఏనాక ఒకటే
2 కలర్స్ ఉన్నాయి.
కింద కింద కింద.
మనకి ఓపెన్ చేసిన కలర్ ఒకటి, గ్రీన్ ఒకటి, ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి పింక్, టమాటో పింక్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి ఆనియన్ పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి మనకి black navy blue combination, baby pink వచ్చేసి రెడ్ కాంబినేషన్, గ్రేకి వచ్చి రెడ్ combination, మనకి గ్రీన్ వచ్చేసి రెడ్ కాంబినేషన్.
Grey red, red green red.
అండ్ ఇప్పుడు మనం ఇంతకు ముందు ప్లేన్లో చూసాం కదండి, ఇందులో చూసాం కదా ప్లేన్లో, వీటిల్లో కలర్స్ అండి ఇవి. బ్లాక్ వచ్చేసి మనకి ఆరెంజ్ కాంబినేషన్ వచ్చింది. ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండి, మనకి డార్క్ గ్రీన్కి వచ్చి రెడ్ కాంబినేషన్, మనకి పింక్ వచ్చేసి నావీ బ్లూ కాంబినేషన్, నావీ బ్లూకి వచ్చేసి మనకి గ్రీను, అండ్ మనకి నావీ బ్లూకి వచ్చి orange combination, and onion పింక్కి వచ్చేసి మనకి గ్రీన్ కాంబినేషన్ అండి. ఇన్ని కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. చూసారు కదండి, మనకి నారాయణపేటలో కానీ కంచిపట్టులో కానీ ఇక్కడ ఉన్నన్ని కలర్ కాంబినేషన్స్ ఇక్కడ దొరకవు. అండ్ ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే ప్రైజింగ్ అండి. ప్రైసింగ్ కూడా చాలా తక్కువే చెప్పారు మ్యాక్సిమమ్, బట్ మీరు కంపేర్ చేసుకోండి అదర్ షాప్స్ కూడా వీళ్ళ దగ్గర చాలా తక్కువ ఉంటాయి. అండ్ షాప్ ప్రైసింగ్ కాకుండా మనము నెంబర్ ఆఫ్ వెరైటీ శారీస్ కావాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా నవయుగ హ్యాండ్లూమ్స్ని అయితే మీరు తప్పకుండా విజిట్ చేయండి. ఎందుకంటే వెరైటీస్ అండి హ్యాండ్లూమ్స్లో, ప్యూర్ హ్యాండ్లూమ్స్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతుంటాయి. జనరల్గా ఏంటంటే షాప్స్లో ఒక షాప్లో కంచి పట్టు బాగుంటాయి అంటారు, ఒక దాంట్లో గద్వాల్ పట్టు బాగున్నాయి అంటారు, ఒక దాంట్లో ఇక్కత్ పట్టు బాగున్నాయి అంటారు. బట్ నవయుగ హ్యాండ్లూమ్స్లో ఏ పట్టు అయినా బాగానే ఉంటుందండి. మీరు ఎనీ పట్టు శారీస్ తీసుకుంటే ప్యూర్లో దొరుకుతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే పెట్టుబడులకు కూడా అండి, ఇవి కూడా పెట్టుబడులకి మనకి గద్వాల్లో ఇవి చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయండి శారీస్, ఇవి కూడా ఉన్నాయి. మీరు ప్రైసింగ్ అయితే కంపేర్ చేసుకోండి, కంపేర్ చేసుకొని మీరు పర్చేస్ చేసుకోండి. ఒకవేళ నచ్చితే షాప్ని విజిట్ చేయండి. ప్యూర్ కావాలంటే తప్పకుండా నవయుగ హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయండి. అండ్ మీకు ప్రైస్ మీరు వచ్చిన తర్వాత ఒకటికి నాలుగు కొంటారు అనేది గ్యారంటీ అండి, ఎందుకంటే శారీస్ అనేవి అంత బాగున్నాయి. అండ్ తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఏదన్నా మీకు ఒకటి నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, దాంట్లో ఉన్న కలర్స్ అన్నీ మీకు పెడతారు. ఒకవేళ నచ్చితే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా షాప్ని ఒకసారి విజిట్ చేయండి.
ఫోన్ చేసాను.
అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.